నటి ఫాతిమా షేక్ కామెంట్స్ పై టాలీవుడ్ ప్రముఖులు ఫైర్ అవుతున్నారు. తాజాగా టాలీవుడ్ లో కాస్టింగ్ కౌచ్ వివాదంపై నిర్మాతలు ముత్యాల రామ్దాసు రియాక్ట్ అయ్యారు. కోరికలు తీరిస్తేనే ఛాన్సులు అని టాలీవుడ్ పై ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదన్నారు. ఏవైనా ఇబ్బందులు ఉంటే టాలీవుడ్ లోని ప్రత్యేక కమిటీలకు ఫిర్యాదు చేయాలని సూచించారు. టాలీవుడ్ ను బ్లేమ్ చేసేలా మాట్లాడితే సహించేది లేదన్నారు ముత్యాల రామ్దాస్.
కామెంట్ అది. ఎందుకంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అనేది ఎంతో గొప్ప ఇండస్ట్రీ. ఎందుకంటే ఎవరి దగ్గర వాళ్ళని సాటిస్ఫై చేస్తేనే అవకాశాలు అనుకుంటే హీరోయిన్లు చాలా పెద్ద పెద్ద హీరోయిన్లు అయ్యారు. అదొక డ్రీమ్, హీరోయిన్ అనేది ఒక డ్రీమ్. అవకాశం కోసం కష్టపడతాం తప్ప అంత ఈజీగా వచ్చేసి మా కోరికలు తీర్చండి మీకు అవకాశాలు ఇస్తామనేది ఆ కామెంట్ కూడా తప్పది. ఎందుకంటే ఎంటైర్ ఫిలిం ఇండస్ట్రీని మీద బ్లేమ్ చేయటం, ఒకటి రెండు ఇన్సిడెంట్స్ అలాంటివి ఉన్నాయనుకో ఖచ్చితంగా దానికి ఒక కమిటీ వేశారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీలో వర్క్ ప్లేస్లో ఎవరికి ఏ ఇబ్బంది కలగకూడదు, పర్టికులర్గా ఉమెన్కి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవన్నీ వేయటం జరిగింది. అంత ఈజీగా బ్లేమ్ చేసేసి ఫిలిం ఇండస్ట్రీలో ఎలా ఉంటేనే అవకాశాలు వస్తాయి అనే బ్లేమ్ మాత్రం ఫాతిమా ఎవరైతే అన్నారో it's not correct. ఎందుకంటే ఎంటైర్ ఇండస్ట్రీని ఏమీ జరగకుండా మనం ఏదో ఒక అపవాదం ఇతరుల మీద వేసేయటం లేదా ఎంటైర్ ఇండస్ట్రీ మీద వేసేయటం not correct. అంటే అలాంటిది ఏమైనా అమ్మాయికి జరిగి ఉండుంటే ఖచ్చితంగా మాలో ఆమె కంప్లైంట్ ఇవ్వచ్చు. ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చి ఆమె ఇబ్బంది ఉందో అది చెప్పుకుంటే తప్పులేదు. కానీ అందరినీ ఎంటైర్ ఇండస్ట్రీని ఇలా ఉంటేనే మాకు ఛాన్సెస్ వస్తాయనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మరి ఆ ఫాతిమా తెలుగు ఇండస్ట్రీ అన్నారో, తెలుగు ఇండస్ట్రీలో మా అమ్మాయి ఎక్కడ ఇబ్బంది పడిందో మాకు ఎవరికీ తెలియదు. కాబట్టి తెలుగు ఇండస్ట్రీ మాత్రమే అనడం మాత్రం not correct.